DARSHANAM.
మిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్యాభరాత్వన్నాః.
స్వయంభూర్ధామాభివాదుషాః
విశ్వదర్శనిः సహురిः సహ వాణస్మాస్వాజః కృతానాసుధేహి.
అభాగः సన్నపరేతో అస్మిన్
ఐదు నిమిషాలు అయిపోవాలి. ఐదు నిమిషాలు.
నమాదండభ్యాయ హరణ్యాయ నమో దస్యాయ ప్రమదాయ నమో దూతాయ ప్రహితాయ నమో నిరంగనే చ సిద్ధవతే నమః శ్రీక్షేమితాయ నమః స్మాయ చ సుధర్మనే నమః సత్యాయ వృద్ధాయ నమః కాత్యాయ చ లీప్యాయ నమః సూర్యాయ సరస్యాయ నమో నాట్యాయ నమః సిద్ధాయ నమః కోప్యాయ చ మత్యాయ నమో వృషాయ
వేయొద్దు. ఆ బ్రాహ్మడు అక్కడ వేయిస్తాడు. మీరు చక్కగా కళ్ళు మూసుకొని మీ కళ్ళల్లో రుద్రేశ్వరుడే కనిపించేట్టుగా, మీకు రుద్రేశ్వరుడు కళ్ళల్లో ప్రత్యక్షమైనట్లుగా ఓం నమః శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మాత్రమే తలుచుకోండి. హాయిగా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ ఈ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ ఉండండి. ఇక్కడ మిగతా కార్యక్రమాలు వీళ్ళు చేస్తారు. ఆయా బ్రాహ్మలు ఆయా మండలాల్లో అన్ని ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతుందో ప్రధాన కలశానికి మిగతా కలశాలకు కూడా అదే చేస్తారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉద్దీప్యస్వ జాతవేదో బద్ధన్నిరరతిం మమ పశోగోష్ఠమహ్యమావహ జీవనం చ దశో దిశ. దేవీం వాచమజరయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. తానో మంత్రే సమోర్జన్మహానాభూర్వాగస్థానమసుష్టతైతు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేం ఘ్రేగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతర్ధ్రువానేతరమతర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषామిన్నేవ నశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవతా భవానీ సమేత శ్రీ రుద్రేశ్వర స్వామినే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో భాగవతేభ్యో నమో నమః. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీ మణికర్ణికా. గంగా గంగేతి యో బ్రూయాద్యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. గంగా స్నానఫలితమస్తు. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః.
నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే భగీరథీ గంగా గోదావరియోర్మధ్యే దేశే సాంగ సపరివార సమేత శ్రీ రుద్రేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణే సహస్రఘటాభిషేకార్చన మంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే.
ఇంకా కొన్ని నిమిషాలు మాత్రమే మనం ఇంకా మిగతా కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఈ కొన్ని క్షణాలు మనకు అత్యద్భుతమైన ఫలితాలు ఉండాలంటే ఓం నమః శివాయ అని తృప్తితీరా కళ్ళు మూసుకొని ఆ రుద్రేశ్వరుడు మీకు కళ్ళల్లో ప్రత్యక్షమైనట్లుగా భావించి ఆ స్మరణ చేయండి.
ఓం ఇమం మే వరుణశ్రుతి హవమద్యాచ మృడయా వామవశ్రురాచకే అస్మిన్న కలశేషు సర్వకలశేషు వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
స్వాం మృత్యురాజతే
వరుణాయ నమః. గంగాది సరితేభ్యో నమః. సముద్రాది పుణ్యనదీభ్యో నమః. అస్మిన్న కలశేషు గంగాజలాను ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి శుచిద్రిస్వామకం సజతాపరుష్టియా అగ్నిమరుద్రుధే వితస్తయార్జీకీయేషు
అసిజ్ఞామరుద్రుతే సోమయా
సముద్రాయ వయనాయ సింధూనాం పతయే నమః.
నదీనాగం సర్వాసాం విశ్వకర్మణే విశ్వాహామర్త్యగం హవిః.
సర్వాసాం పిత్రే దుహదా విశ్వకర్మణే విశ్వాహామర్త్యగుం. అస్మిన్న సహస్రకలశేషు వరుణమావాహయామి గంగాది పుణ్యనదీమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి.
ఒక్కసారి ఒక ఐదారుగురు బ్రాహ్మణులు అక్కడ మీ చేతుల మీదుగా అక్కడున్న ఒక్కొక్క పాత్రలో పసుపు కుంకుమ అక్షతల్ని అన్ని కలశాల మీద వేయండి దయచేసి. నారాయణ మహారాజ్, వ్యాస మహారాజ్, వాసుదేవ్, శివ, వైభవ్, ఒక్కొక్క మండలంలో అన్ని వేయించండి.
యామి స్థాపయామి పూజయామి. ఓం ఇమం మే వరుణశ్రుతి హవమద్యాచ మృడయా తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తే యజమానో హవిర్భిః.
యచ్చిద్ధితే విషో యథా ప్రదేవ వరుణవ్రతం
వినేవ సిద్ధవి
యత్కించేదం వరుణదేవ్యే జనేభిద్రోహం మనుష్యాచ్చరామసి
అతిథియత్తవదలయోపిమానస్తస్మా
అచిత్తే యత్తవదలమాయోపిమానస్తస్మాదేన సో దేవరేరిషः హితవాసో యత్ర రిపుర్ణదేవీ యత్రాగా సత్యమతయన్న విద్మా సర్వాతా విశ్వశతరేవ దేవాదాతే స్యామవరుణప్రియాసः.
హితవాసో యత్ర రిపోరదేవి యత్రా సర్వాత్రతా
అస్మిన్ సర్వకలశేషు వరుణమావాహయామి, గంగాది పుణ్యనదీమావాహయామి, సముద్రాదితీర్థమావాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. ఆవాహిత కలశాధిష్ఠిత వరుణాయ నమః. గంధాక్షతపత్రపుష్పధూపదీపనైవేద్య ఫలతాంబూల హిరణ్యైరభ్య నమస్కరోమి. నమః. గంగాది సవితామావాహయామి. వాసనారూపయోధ్యాం సర్వపుణ్యం జుహోమి స్వాహా. ఓం నమో భగవతే రుద్రాయ. ఆత్మావరస్వేదశ్వేతే రశ్మై సహకేతమత్తిః వాతాజవైర్మనవత్కరమనోజవైరాయాహి శీఘ్రం మమ హవ్యాయ శంభో. అవాహిత కలశాధిష్ఠిత దేవతాభ్యో నమః. పుణ్యనదయే నమః. శ్రీగంధాన్ ధారయామి. గంధస్వరలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమలేపనం సమర్పయామి. సమస్త సౌభాగ్యాధిక సుగంధ పటవాస పరిమళ ద్రవ్యాన్ని చ సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రుద్రేశ్వర భగవాన్ జగదంబ విశ్వపాలిని మాతా కీ
ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే మీరు ఓం నమః శివాయ అనే నామస్మరణ చేయండి. అందరూ కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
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 చల్లటి ఆహ్లాదకరమైనటువంటి ఈ పిల్లగాలులు రుద్రేశ్వరుడి రూపంలో ఒక్కసారి మన నామస్మరణతో వాతావరణాన్ని ఈ ఋష్యశృంగుల పూజ ద్వారా మార్చే ఈ అద్భుతమైన ఆహ్లాదకరమైనటువంటి ఈ ఘట్టంలో మనం ఈ నామస్మరణ చేస్తుంటే ఆ ప్రకృతి సైతం పులకరించే విధంగా మనల్ని ఆనంద పారవశ్యులు చేస్తున్నాడు ఆ పరమేశ్వరుడు. ఓం నమః శివాయ.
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 జపం చేస్తున్నంతసేపు మీరు గమనించిండ్రా? ఓం నమః శివాయ. పవన్. ఓం నమః శివాయ. మీరు మాత్రమే ఏమండి? ఓం నమః శివాయ. మిగతా వాళ్ళు లేవద్దు, మిగతా వాళ్ళు వీళ్ళు వీళ్ళు మాత్రమే, వీళ్ళు ఒక వరుసలో వెళ్ళండి. అమ్మా నేను చెప్తాను తల్లి, అమ్మా నేను చెప్తా, మీరు వెళ్ళండి. ఓం నమః శివాయ. ఉండు బిడ్డ, క్రమశిక్షణ డిసిప్లిన్ అవసరం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం శివాయ.
అయ్యా ఓ తల్లి, మీరు వెళ్ళకండి ఇప్పుడు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నాన్న పూర్ణాహుతి సిద్ధమా? వెళ్ళిపోదాం. వీళ్ళు దీన్ని నడుస్తుంది. పూర్ణాహుతి అయినాక ఒక రెండు అలంకరణ కుండమందాం అంతే. పూర్ణాహుతి ఫస్ట్ కావాలి. వాళ్ళ వరకే, ఇంకెవరికి సంబంధం లేదు.
అరే.
విష్ణు
DARSHANAM.